నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోకి వెళ్తున్నాం. ఆ అందులో మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం గురించి కొంచెం లోతుగా చూద్దాం.
నమస్కారం. కురుక్షేత్ర యుద్ధభూమిలో రెండు పక్కలా సైన్యాలు సిద్ధంగా ఉన్నాయి. మరి అలాంటప్పుడు అర్జునుడి మనస్సులో ఏం నడిచింది, అతని వాదనలు ఏంటి, ఇవన్నీ చూద్దాం.
తప్పకుండా. ముఖ్యంగా ఆమ్, శ్రీ రామానుజాచార్యుల వారి గీతా భాష్యం ఆధారంగానే ఈ చర్చంతా. వారి దృష్టిలో ఈ అధ్యాయం ఎలా ఉందో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
మంచిది. గీతకు ఆరంభమిదే కదా. అర్జునుడి అంతర్మథనమంతా ఇక్కడే బయటపడుతోంది.
అవును.
రామానుజులు వారు దీన్ని కేవలం మ్, ఒక వీరుడి తాత్కాలిక దుఃఖంలా చూడలేదు.
అవునా?
ఆ కాదు, తర్వాత రాబోయే ఆ జ్ఞానబోధకు ఇది చాలా అవసరమైన పునాది అని వారి విశ్లేషణ. ఆ కోణంలోనే మనం ఈ శ్లోకాల్ని పరిశీలిద్దాం.
సరే, మరి ముందుగా ఆ యుద్ధ వాతావరణం ఎలా మొదలైంది? శ్లోకాలు ఒకటి నుంచి పదకొండు వరకు చూస్తే గీత మొదలయ్యేదే ధృతరాష్ట్రుడి ప్రశ్నతో కదా.
అవును, సంజయుణ్ణి అడుగుతాడు. సంజయ, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో యుద్ధం చెయ్యాలని కలిసిన నావాళ్లు మరి పాండుకుమారులు ఏమి చేశారు అని.
ఆ ప్రశ్నలోనే ఉంది కదా, నావాళ్లు పాండుకుమారులు అని వేరుచేసి అడగడం.
సరిగ్గా ఆ భేదభావం అక్కడే తెలిసిపోతుంది. ఇక సంజయుడికి వ్యాసులవారు దివ్యదృష్టి ఇచ్చారు కదా.
అవును, హస్తినాపురంలో ఉండి చూడగలడు.
ఆ అక్కడే ఉండి కురుక్షేత్రంలో ఏం జరుగుతోందో చూడగలడు, వినగలడు. అతను చెప్పిన దాని ప్రకారం పాండవసేనను చూడగానే దుర్యోధనుడికి కొంచెం కలవరం మొదలైంది.
ఓ,
వెంటనే తన గురువు ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళాడు.
మరి ద్రోణుడి దగ్గరికే ఎందుకు?
ఆ ఇక్కడే రామానుజులు ఒక ముఖ్యమైన విషయం గమనించారు. దుర్యోధనుడి మానసిక స్థితిని పట్టుకున్నారు.
ఏంటది?
ద్రోణుడితో అంటున్నాడు, చూడండి ఆచార్య, మీ శిష్యుడు ఆ ద్రుపదుడి కొడుకు దృష్టద్యుమ్నుడు ఎంత గొప్పగా వ్యూహం పన్నాడు అని. అంటే ఒక రకంగా గుర్తు చేస్తున్నాడు, దృష్టద్యుమ్నుడు ద్రోణుడికి శత్రువు కూడా కదా.
అవును. తర్వాత పాండవ వీరుల గురించి కూడా చెప్తాడు కదా.
ఆ చెప్తాడు. భీముడు, అర్జునుడు, ఇంకా యుయుధానుడు, విరాటుడు, ద్రుపదుడు ఇలాంటి మహారథులు వాళ్లవైపున్నారని లెక్క చెప్తాడు.
అంటే పాండవసేన బలం చూసి కొంచెం
ఆ కొంచెం కాదు, రామానుజుల విశ్లేషణ ప్రకారం ఇది పైకి సేనా సమీక్షలాగా అనిపించినా లోపల మాత్రం అతని భయం, అభద్రతాభావం కనిపిస్తున్నాయి.
ఓహో.
గురువుని హెచ్చరిస్తున్నట్లు, దాదాపు ఫిర్యాదు చేస్తున్నట్లు ఉంది అతని తీరు.
మరి తన బలం గురించి కూడా చెప్పుకుంటాడు కదా.
అవును, వెంటనే మాట మారుస్తాడు. మన దగ్గర కూడా మీలాంటి వాళ్లు భీష్ముడు, కర్ణుడు, కృపుడు, అశ్వత్థామ, వికర్ణుడు ఇలా చాలా గొప్ప యోధులున్నారు, నాకోసం ప్రాణాలివ్వడానికి సిద్ధంగా ఉన్నారు అంటాడు.
అంటే ధైర్యం తెచ్చుకుంటున్నాడన్మాట.
అవును. ఇంకా మన సేన అపరిమితం, వాళ్లది పరిమితం. మనకు భీష్ముడి రక్షణ ఉంది, వాళ్లకు భీముడి రక్షణ ఉంది అని ఒక పోలిక కూడా చెప్తాడు.
ఈ పోలికలో కూడా రామానుజులు ఏదైనా అర్థం తీశారా?
తీశారు.
ఇది కూడా అతని ఆత్మవిశ్వాస లోపాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నమే అంటారు రామానుజులు. భీష్ముడి మీద నమ్మకం ఉన్నా పాండవుల వైపు కృష్ణుడున్నాడు, ధర్మముంది అనే విషయం అతన్ని లోలోపర తొలుస్తూనే ఉంది.
అందుకేనా అందరూ భీష్ముణ్ణి కాపాడాలని చెప్పింది?
సరిగ్గా అదే. మీరందరూ మీ మీ స్థానాల్లో ఉండి భీష్ముణ్ణే కాపాడండి అనంటాడు. అది అతని అభద్రతకు, భీష్ముడిపై అతిగా ఆధారపడటానికి నిదర్శనమన్నమాట.
ఇదంతా దుర్యోధనుడి ఆందోళన. మరి యుద్ధం మొదలవడానికి సూచనగా ఏం జరిగింది? ఆ శంఖాల మోతలు అంటారు కదా, శ్లోకాలు పన్నెండు నుంచి పంతొమ్మిది.
అవును, దుర్యోధనుడిలో ధైర్యం నింపడానికా అన్నట్టు మొదట కౌరవసేనలో తాతగారు భీష్ముడు సింహంలా గర్జిస్తూ తన శంఖాన్ని పూరించాడు.
ఆ తర్వాత
వెంటనే కౌరవసేన మొత్తం భేరీలు, నగారాలు, శంఖాలు అన్నీ ఒక్కసారిగా మోగాయి. పెద్ద శబ్దమొచ్చింది.
మరి పాండవుల వైపు
ఆ ఇక్కడే రామానుజులు చాలా ముఖ్యమైన విషయం చెప్తారు. కౌరవుల శబ్దాలు వాళ్ల బలాన్ని, దుర్యోధనుడికి ధైర్యం చెప్పడానికి ప్రయత్నం. కాని అసలు కథ పాండవుల శంఖారావాలతో మొదలైంది.
ఎలాగా?
తెల్లగుర్రాల రథం మీద ఉన్న శ్రీకృష్ణుడు తన పాంచజన్య శంఖాన్ని పూరించాడు. తర్వాత Arjuna దేవదత్తాన్ని, భీముడు పౌండ్రం అనే పెద్ద శంఖాన్ని పూరించాడు.
మిగిలినవారు కూడానా? యుధిష్ఠిరుడు, నకుల సహదేవులు.
అవును, యుధిష్ఠిరుడు అనంత విజయం, నకులుడు సుఘోషం, సహదేవుడు మణిపుష్పకం పూరించారు. ఇంకా కాశీరాజు, శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాటుడు, సాత్యకి, ద్రుపదుడు, ద్రౌపది కుమారులు, అభిమన్యుడు అందరూ తమ తమ శంఖాలను పూరించారు.
ఈ శబ్దాలకి రామానుజులు చెప్పిన ప్రత్యేకత ఏంటి?
రామానుజుల భాష్యం ప్రకారం పాండవుల శంఖధ్వనులు, ముఖ్యంగా ఆ పాంచజన్య నాదం, భూమి ఆకాశం దద్దరిల్లేలా మోగిందట. ఆ శబ్దం ధృతరాష్ట్రపుత్రుల గుండెలను బద్దలు చేసింది అని ఉంది.
ఆహ్, అంటే అంత తీవ్రంగా ఉందా?
అది కేవలం శబ్దతీవ్రత వల్ల వచ్చిన భయం కాదంటారు రామానుజులు. అది పాండవుల వైపు ఉన్న ధర్మం, వాళ్ల దైమిక బలం, వాళ్ల గెలుపు మీద ఉన్న నమ్మకం, వీటన్నిటి ప్రకటన అన్నమాట.
ఆ శబ్దాలే యుద్ధ ఫలితాన్ని ముందే చెప్పేశాయంటారా?
ఒక రకంగా అంతే. కౌరవుల అధైర్యానికి ఆ శబ్దాలు పెద్ద కారణమయ్యాయని రామానుజుల భావన.
సరే, ఇక యుద్ధం మొదలవ్వబోతోంది. అప్పుడు Arjuna, ఆ కపిధ్వజుడు అంటారు కదా, హనుమంతుడి జెండా ఉన్నవాడు, అతను ధనుస్సు ఎత్తి కృష్ణుడిని ఏదో అడిగాడు. శ్లోకాలు ఇరవై ఇరవై మూడు. ఏంటది?
అవును, Arjuna అచ్యుత అంటే తన స్థితి నుండి ఎప్పుడూ జారనివాడు అని అర్థం. నా రథాన్ని రెండు సేనల మధ్యలో ఆపు అని.
ఎందుకు?
నేను ఎవరెవరితో యుద్ధం చేయాలో చూడాలి.
ఈ దుర్బుద్ధి దుర్యోధనుడికి సాయం చేద్దామని వచ్చిన రాజులందర్నీ ఒకసారి చూడాలి అని అడుగుతాడు.
ఇక్కడ కృష్ణుడిని అచ్యుత అని, తర్వాత హృషీకేశ అని పిలుస్తాడు కదా. రామానుజులు ఈ పేర్ల గురించేమైనా చెప్పారా?
అనా చెప్పారు. ముఖ్యంగా ఋషికేశ అంటే ఇంద్రియాలకు అధిపతి అని కదా అర్థం.
అవును.
రామానుజుల విశ్లేషణ ఏంటంటే ఆ పిలుపులోనే అర్జునుడి అంతర్గత ప్రార్థన దాగి ఉంది. స్వామి, నువ్వే నా ఇంద్రియాలకు అధిపతివి. ముందు ముందు నా మనసు చలించొచ్చు, ఇంద్రియాలు అదుపు తప్పొచ్చు. వాటిని నీ ఆధీనంలో ఉంచుపో అని వేడుకుంటున్నట్టు ఉందంటారు.
అవునా? అంత లోతైన అర్థం ఉందా ఆ పిలుపులో? నేను మామూలుగా కృష్ణుడి పేర్లలో అదొకటి అనుకున్నాను.
ఆ అదే రామానుజుల ప్రత్యేకత. పైకి యుద్ధానికి ముందు శత్రువులను చూద్దామనుకోవడం సహజమే అయినా ఇదే అతన్ని విషాదంలోకి నెట్టబోతోందని కూడా భాష్యం సూచిస్తోంది.
సరే, అర్జునుడు అడిగాడు. కృష్ణుడేం చేశాడు? శ్లోకాలు ఇరవై నాలుగు ఇరవై ఏడు.
అర్జునుడలా అడగ్గానే హృషీకేశుడు ఆ గొప్ప రథాన్ని రెండు సేనల మధ్యకి తీసుకెళ్లాడు. ముఖ్యంగా భీష్ముడు, ద్రోణుడు మిగతా రాజుల ముందు నిలపాడు.
ఆపే చూడు పార్థా ఈ కురువంశులను అన్నాడు కదా.
అవును, ఇక్కడ చేరిన ఈ కౌరవులను చూడు అన్నాడు.
మరి అర్జునుడేం చూశాడు? అతను చూడాలనుకుంది శత్రువులను కదా.
అవును, చూడాలనుకున్నది వాళ్లనే. కాని అక్కడ నిలబడి రెండు పక్కలా చూసేసరికి అతనికి కనిపించింది శత్రువులు కాదు, అంతా తనవాళ్లే కనిపించారు.
తనవాళ్లా అంటే?
ఆహ్, తండ్రిలాంటివాళ్లు, భీష్ముడు లాంటివాళ్లు, తాతలు, గురువులు ద్రోణుడు, కృపుడు, మేనమామలు, అన్నదమ్ములు దుర్యోధనాదులు, కొడుకులు, మనవళ్ళు, స్నేహితులు, మామగారు ద్రుపదుడు. ఇలా రెండు వైపులా తన బంధువులే, ఆత్మీయులే.
అరే, ఇది ఊహించలేదు. శత్రువులను చూద్దామని వెళ్ళి బంధువులను చూడటం, ఇదే కదా అసలు సమస్యకు మూలం.
సరిగ్గా. రామానుజులు ఇక్కడే అర్జునుల్లో కలిగిన మార్పును గమనిస్తారు. అది తీవ్రమైన కరుణ, ఆప్యాయత అంటారు. చంపడానికి, చావడానికి సిద్ధపడిన వాళ్లలో తన రక్తం పంచుకుని పుట్టిన వాళ్లను, గురువులను చూడటం అతని ఆలోచనలను, స్థైర్యాన్ని మొత్తం తలకిందులు చేసింది. యుద్ధం ఎంత భయంకరమైనదో, దాని పర్యవసానాలేంటో అప్పుడు మొదటిసారిగా పూర్తిగా అర్థమవడం మొదలైంది.
ఆ బంధువులను చూశాక అర్జునుడి స్పందన ఇక్కడ్నుంచే కదా ఆ విషాద యోగం మొదలయ్యేది. శ్లోకాలు ఇరవై ఎనిమిది నుంచి నలభై ఆరు వరకు.
అవును, సంజయుడు చెప్తాడు ధృతరాష్ట్రుడితో. అక్కడున్న ఆ బంధువులందరినీ చూసి కుంతీపుత్రుడైన అర్జునుడు చాలా కరుణతో, విషాదంతో ఈ మాటలు చెప్పాడు అని.
ఏమన్నాడు? రామానుజులు ఈ విషాదానికి కారణాలని ఎలా విశ్లేషించారు?
ఆ రామానుజులు ప్రధానంగా మూడు కారణాలుగా విభజించి చూస్తారు.
అవేంటి? మొదటిది?
మొదటిది చాలా తీవ్రమైన కరుణ, మమకారం. శ్లోకాలు ఇరవై ఎనిమిది ముప్పైలో ఇదే కనిపిస్తుంది. అర్జునుడంటాడు, కృష్ణ, యుద్ధం చేద్దామని ఇక్కడ నిలబడ్డ ఈ నా వాళ్లను చూస్తుంటే నా కాళ్ళు చేతులు ఆడటం లేదు, నోరెండిపోతోంది, శరీరం వణుకుతోంది, రోమాలు నిక్కబొడుస్తున్నాయి.
చేతిలో గాండీవం జారిపోతోంది, ఒళ్లంతా మంటలు పుడుతున్నాయి, నేను నిలబడలేకపోతున్నాను, నా మనసు గిర్రును తిరుగుతోంది అంటాడు.
ఇది మామూలు బాధ కాదా? యుద్ధభూమిలో భయం సహజమే కదా?
రామానుజులు దీన్ని సహజమైన జాలిగా చూడరు. ఇది నావాళ్లు, నా బంధువులు అనే విపరీతమైన అనురాగం, అంటే అటాచ్మెంట్ వల్ల వచ్చిన శారీరక, మానసిక ప్రతిచర్య అంటారు. ఈ మమకారం అతని కర్తవ్య జ్ఞానాన్ని కప్పేసింది, యుద్ధం చేయాలనే నిర్ణయాన్ని దెబ్బతీసింది. ఇది మొదటి కారణం.
సరే, ఇక రెండో కారణమేంటి?
రెండోది పాపభీతి, అంటే పాపం వస్తుందేమో అని భయం. శ్లోకాలు ముప్పై ఒకటి నుంచి ముప్పై ఏడు. అర్జునుడింకా అంటాడు, కేశవ, నాకన్ని అపశకునాలే కనిపిస్తున్నాయి. యుద్ధంలో మనవాళ్లను చంపితే ఏమొస్తుంది? నాకేం మంచి జరుగుతుందని అనుకోవట్లేదు. నాకు గెలుపు వద్దు, రాజ్యం వద్దు, సుఖాలు అసలే వద్దు. గోవిందా, అసలు ఎవరికోసం ఈ రాజ్యం సుఖాలు కోరుకుంటున్నామో? ఆ గురువులు, తండ్రులు, కొడుకులు, తాతలు, మామలు, బంధువులు వీళ్లే ప్రాణాలు వదిలేయడానికి సిద్ధపడిక్కడుంటే ఇక ఈ రాజ్యంతో, భోగాలతో, బతుకుతో ఏం పని అంటాడు.
అంటే రాజ్యం కోసం బంధువులను చంపితే పాపం మూటగట్టుకోవడమే అంటున్నాడు.
అవును, ఇంకా గట్టిగా వాదిస్తాడు. మధుసూదనా, వాళ్లు నన్ను చంపినా సరే, మూడు లోకాల ఆధిపత్యం వచ్చినా సరే, నేను వీళ్లను చంపను. అలాంటప్పుడు ఈ కొద్దిపాటి భూమికోసం చంపుతానా? జనార్దనా, ఈ ధృతరాష్ట్ర కొడుకుల్ని చంపుతే మనకేం సంతోషం వస్తుంది? పైగా ఈ ఆతతాయిలను చంపుతే పాపమే మనల్ని పట్టుకుంటుంది అని అంటాడు.
ఒక్క నిమిషం, ఆతతాయిలను చంపితే పాపం లేదని కదా శాస్త్రం? మరి అర్జునుడు పాపం వస్తుందని ఎందుకంటున్నాడు? ఇక్కడ కొంచెం గందరగోళంగా లేదా?
మంచి ప్రశ్న అడిగారు. రామానుజులు దీన్ని చాలా జాగ్రత్తగా విశ్లేషిస్తారు. అవును, శాస్త్ర ప్రకారం ఆతతాయిలను శిక్షించవచ్చు. కౌరవులు ఆతతాయిలే, రాజ్యం లాక్కున్నారు, ఎన్నో అన్యాయాలు చేశారు.
మరి?
అయితే అర్జునుడి దృష్టిలో వీళ్లు కేవలం ఆతతాయిలు కాదు, వీళ్లు గురువులు, తాతలు, అన్నదమ్ములు, బంధువులు కూడా. ముఖ్యంగా భీష్ముడు, ద్రోణుల్లాంటి పూజలను చంపడం మహాపాపం అని అతని భావన. ఇక్కడ రామానుజులేమంటారంటే, అర్జునుడు తన క్షత్రియ ధర్మాన్ని, అంటే అధర్మాన్ని ఎదుర్కొని ధర్మాన్ని నిలపాల్సిన బాధ్యతను ఈ బంధుప్రేమ, పాపభీతి వల్ల పక్కన పెట్టేస్తున్నాడు. ఇది ధర్మయుద్ధమనే కోణాన్ని మర్చిపోయి కేవలం బంధువుల హత్యగా, రాజ్యం కోసం చేసే పాపంగా చూస్తున్నాడు. ఆ పాపభీతి అతన్ని కర్తవ్యం నుంచి వెనక్కి లాగుతోంది. ఇది రెండో కారణం.
అర్థమైంది. ఇక మూడవ కారణం కులక్షయ దోషం గురించి కదా, దాని గురించి చెప్పండి. శ్లోకాలు ముప్పై ఎనిమిది, నలభై నాలుగు.
అవును. మూడోది కులం నశించిపోతుందనే భయం, దానివల్ల వచ్చే అనర్థాల గురించిన ఆందోళన.
Arjuna అంటాడు, జనార్దన, వీళ్ళు అంటే కౌరవులు దురాశతో కళ్ళు మూసుకుపోయి కులం నశిస్తే వచ్చే దోషాన్ని, స్నేహితులకు ద్రోహం చేస్తే వచ్చే పాపాన్ని చూడలేకపోవచ్చు. కాని కులనాశనంలో ఎంత దోషముందో తెలిసిన మనం ఈ పాపం చేయకుండా ఎందుకు వెనక్కి తగ్గకూడదు అని అడుగుతాడు.
కులం నశిస్తే ఏం జరుగుతుందని అతని భయం.
దాని పర్యవసానాలు చాలా వివరంగా చెప్తాడు. కులం నశిస్తే ఎప్పటినుంచో వస్తున్న కులధర్మాలు పోతాయి. ధర్మం పోతే అధర్మం పెరిగిపోతుంది. అధర్మం పెరిగితే కుల స్త్రీలు చెడిపోతారు. వాళ్ళు చెడిపోతే వర్ణసంకరం ఏర్పడుతుంది.
ఆ వర్ణసంకరం వల్ల వచ్చే నష్టమేంటి?
ఈ వర్ణసంకరం వల్ల కులాన్ని నాశనం చేసిన వాళ్లకి మొత్తం కులానికి నరకమొస్తుంది. ఎందుకంటే పితృదేవతలకు పిండ ప్రదానాలు సరిగా అందవు. దానివల్ల వాళ్ళు కూడా పతనమవుతారు అని వాపోతాడు.
ఓ
కులనాశనం చేసిన వాళ్ల వల్ల జాతి ధర్మాలు, కులధర్మాలు అన్నీ పోతాయి. ఇలా ధర్మాలు నాశనం చేసిన వాళ్లకి శాశ్వతంగా నరకంలోనే ఉండాల్సి వస్తుందని పెద్దలు చెప్పగా విన్నాం గదా
అని అంటాడు. ఈ ఆందోళనలో కూడా కొంత నిజముంది కదా. యుద్ధం సమాజంపై ఎలాంటి ప్రభావం చూపుతుందో ఆలోచిస్తున్నాడు.
నిజమే. రామానుజులు కూడా అతని సామాజిక బాధ్యతను, ఆలోచనను పూర్తిగా తప్పుపట్టరు. యుద్ధం వల్ల సమాజం చిన్నాభిన్నమవుతుంది అని, విలువలు పడిపోతాయని అతను ఊహించడం కరెక్టే.
అయితే
అయితే రామానుజుల విశ్లేషణ ప్రకారం ఇది కూడా యుద్ధం నుంచి తప్పుకోవడానికి అతను చెప్తున్న ఇంకో బలమైన కారణం మాత్రమే. ధర్మం కోసం పోరాడాల్సిన కర్తవ్యాన్ని మర్చిపోవడానికిదో సాకు. అధర్మం గెలిస్తే దీర్ఘకాలంలో జరిగే నష్టం కంటే ధర్మస్థాపన కోసం జరిగే యుద్ధంలో వచ్చే తక్షణ నష్టాన్నే పెద్దదిగా చూస్తున్నాడు. ధర్మాన్ని కాపాడటం ముందు ఇవి చిన్న విషయాలని గుర్తించలేకపోతున్నాడు. ఇది మూడో కారణం.
సరే, ఈ మూడు కారణాలు చెప్పాడు. బంధుప్రేమ, పాపభీతి, కులక్షయదోషం. చివరికి ఏం తేల్చాడు? శ్లోకాలు నలభై ఐదు, నలభై ఆరు.
ఆ వాదనలన్నీ చెప్పి పూర్తిగా నిరాశలోకి వెళ్ళిపోయాడు. అయ్యో, ఎంత ఘోరం! పెద్ద పాపం చేయడానికి సిద్ధపడ్డాం. కేవలం రాజ్యం కోసం, సుఖం కోసం మన వాళ్లనే చంపడానికి తయారయ్యాం. దీనికంటే నేను ఆయుధాలు లేకుండా ఎదురు తిరగకుండా ఉంటే, ఆయుధాలు పట్టుకున్న ఈ కౌరవులు నన్ను చంపేస్తేనే నాకు మేలు అని నిర్ణయించుకున్నాడు.
అరే, అంటే యుద్ధం చేయకుండా చచ్చిపోవటమే మంచిది అంటున్నాడా?
అవును, అది అతని నిస్పృహకు, ఆ మానసిక వేదనకు పరాకాష్ట. క్షత్రియుడుగా తన విధిని పూర్తిగా వదిలేసి చావునే కోరుకోవడం అతని విషాదం ఎంత తీవ్రంగా ఉందో చూపిస్తుంది.
మరి ఈ అధ్యాయం ఎలా ముగుస్తుంది? చివరి శ్లోకం నలభై ఏడులో సంజయుడు ఏం చెప్తాడు?
సంజయుడు ధృతరాష్ట్రుడితో అంటాడు, యుద్ధభూమిలో ఇలా మాట్లాడిన అర్జునుడు బాణాలతో సహా తన గాండీవాన్ని కిందపడేసి దుఃఖంతో నిండిన మనసుతో రథం వెనక భాగంలో కూలబడిపోయాడు అని. దాంతో మొదటి అధ్యాయం ముగుస్తోంది.
అంటే మొత్తం మీద చూస్తే రామానుజుల భాష్యం ప్రకారం ఈ అధ్యాయం అర్జునుడి విషాదాన్ని, అతని వాదనలను, అతని నిస్సహాయతను చాలా స్పష్టంగా చూపిస్తుంది. కాని ఇది ఇక్కడితో ఆగిపోయేది కాదు కదా.
నిజమే. అసలు రామానుజులు చెప్పే ముఖ్యమైన విషయం ఇదే. ఈ విషాదం చాలా అవసరం, చాలా కీలకం.
ఎందుకని?
ఇంత తీవ్రమైన ధర్మ సంకటం, ఇంత గందరగోళం అర్జునుడిలో రాకపోతే భగవద్గీత అనే ఆ గొప్ప జ్ఞానం మనకు అందేది కాదు. ఈ విషాదమే అతన్ని ఒక శిష్యుడిగా మార్చింది. కృష్ణుడిని గురువుగా భావించి జ్ఞానం పొందడానికి అర్హుణ్ణి చేసింది. కాబట్టి ఈ అర్జున విషాద యోగమనేది గీతాజ్ఞానానికి నాంది, ఒక గట్టి పునాది అన్నమాట.
అయితే రామానుజుల విశ్లేషణ ప్రకారం చూస్తే ఈ మొదటి అధ్యాయం కేవలం అర్జునుడి బాధ గురించే కాదు. అది ధర్మం తెలుసుకోవాలనే ఆరాటానికి, తన శక్తి చాలదని భగవంతుడి వైపు చూడటానికి దారితీసిన ఒక ముఖ్యమైన మానసిక దశ.
అవును.
ఆ బంధాల మీద ప్రేమ, పాపం వస్తుందనే భయం, సమాజం ఏమవుతుందో అనే ఆందోళన, ఇవన్నీ కలిసి అతన్ని కర్తవ్యం నుంచి వెనక్కి లాగాయి.
సరిగ్గా. రామానుజులు దీన్ని ఇంకోలా భగవంతుడి లీలగా కూడా చూస్తారు. అర్జునుణ్ణి ఒక కారణంగా పెట్టి అతని ద్వారా లోకానికి గీతను అందించే ప్రణాళికలో ఇది మొదటి భాగం.
ఓ, అలాగా.
అవును. ఈ విషాదమనే లోయలోంచే జ్ఞానమనే శిఖరం పుడుతుంది. ఇప్పుడసలు ప్రశ్నలు మొదలవుతాయి. ఈ విషాదం నుంచి అర్జునుడెలా బయటపడతాడు? కృష్ణుడేం చెప్తాడు? బంధుత్వమా, కర్తవ్యమా? ఏది ముఖ్యం? అసలు ధర్మమంటే ఏంటి? వీటికి సమాధానాలే గీతలోని తర్వాత అధ్యాయాలు.
మరి మొత్తం మీద మనం దీన్నించి ఏం గ్రహించాలి? అర్జునుడి ఈ పరిస్థితి, ఈ సంఘర్షణ ఏదో ఒక రూపంలో మనందరి జీవితాల్లోనూ వస్తూనే ఉంటాయి కదా.
ఖచ్చితంగా వస్తాయి.
మనకిష్టమైన వాళ్ళు, బంధాలు ఒకవైపు, మనం చేయాల్సిన పనులు, బాధ్యతలు ఇంకోవైపు. ఇలాంటప్పుడు ఎలా నిర్ణయం తీసుకోవాలి?
సరిగ్గాదే. అర్జునుడి విషాదం మన లోపల జరిగే సంఘర్షణలకు అద్దం లాంటిది. బంధానికి బాధ్యతకు మధ్య, ఇష్టానికి ధర్మానికి మధ్య సరైన దారి ఎలా కనుక్కోవాలనే ప్రశ్న ఎప్పుడూ ఉండేదే. బహుశా మన జీవితంలో వచ్చే ఇలాంటి ధర్మ సందేహాలలో మన అసలు కర్తవ్యమేంటో గుర్తించి ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకోవడానికి భగవద్గీత ముఖ్యంగా అర్జునుడి ఈ ప్రారంభ స్థితి ఎలా దారి చూపిస్తుందో ఆలోచించడమే మన ఈ అధ్యాయం నుంచి నేర్చుకోవాల్సిన ముఖ్య విషయం కావచ్చు.